Bigg Boss Telugu season nine నుండి ఈ పదమూడవ వారం ఎలిమినేషన్ అప్డేట్ వచ్చేసింది. ఈ వారం నామినేషన్స్లో ఉన్న ఆరుగురు కూడా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ కావడంతో ఎవరు ఎలిమినేట్ అవుతారా అని అందరూ చాలా ఆసక్తిగా ఎదురుచూశారు. అయితే ఆ ఎలిమినేషన్ గండాన్ని తప్పించుకోలేకపోయిన కంటెస్టెంట్ రీతు అని చెప్పాలి. రీతు ఈ వారం ఓటింగ్లో పెద్దగా ప్రభావం చూపించలేకపోయింది. ప్రతి వారం ఏదో ఒక విధంగా నామినేషన్స్లోకి రాకుండా తప్పించుకుంటూ డెమోన్ పవన్ ఫ్యాన్స్తో కలిసి సేవ్ అవుతూ వచ్చిన రీతు ఈ వారం తక్కువ ఓటింగ్ పడడంతో ఊహించని విధంగా షాకింగ్ ఎలిమినేషన్ అయ్యింది. రీతు ఎలిమినేషన్కు ప్రధాన కారణం భరణితో ఆడిన టికెట్ టు ఫినాలే టాస్కులో ఆమె ఆడిన ఆట అని చెప్పవచ్చు. ఆ టాస్కులో ఆమె ఓవర్ హైపర్ అవ్వడం, అలాగే భరణి రింగ్ను షర్ట్ లోపల దాచిపెట్టడం రీతూకి నెగిటివిటీ తెచ్చిపెట్టాయి. అంతేకాకుండా టాస్క్లో ఓడిపోయినా కూడా నేను గెలుస్తుంటే అందరూ ఓర్చుకోలేకపోతున్నారు అంటూ హైపర్ యాక్టివ్ అయ్యి ఎమోషనల్గా డ్రామా చేయడం ఆడియన్స్కి ఫేక్ అనిపించింది. ఈ కారణాల వల్ల రీతూకి తక్కువ ఓటింగ్ రావడంతో రీతు డెమోన్ ప్రేమ కథకి ఇక ముగింపు పలికి బిగ్ బాస్ హౌస్ నుండి ఆమెను బయటకు పంపించడం అయితే జరిగింది. మరి రీతు ఎలిమినేషన్ కరెక్ట్ అంటారా కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.